అందరికీ hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా? అందరూ మనం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మ్యాటర్ ఏంటంటే, నేనైతే టమాటాలు లేకుండా కోడిగుడ్ల కర్రీ అయితే చేయబోతున్నాను. నేనైతే అది ఏంటంటే టమాటాలు లేకుండా కోడిగుడ్ల కర్రీ ఎలాగా అనిపిస్తుందా మీకైతే? చూడండి, చూస్తే మాత్రం నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి. కానీ ఆ కర్రీ చేసుకుంటే ఒక్కసారి చేసుకొని తింటే మాత్రం మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపించింది.
టమాటా అవసరం లేదు. టమాటా
ఏదైనా కానీ ఒక్కసారి టేస్ట్ చూస్తే చాలు, మళ్ళీ మా మీ పిల్లలు కూడా సరే ఎవరైనా సరే కానీ ఒక్కసారి టేస్ట్ చూస్తే మాత్రం సూపర్గా ఉంటుంది.
కారం,
సండే రోజు కానీ ఎప్పుడైనా చేసుకొని తినాలనిపించింది, ఎప్పుడంటే అప్పుడు. చపాతీలో అయితే ఆ కర్రీ అయితే సూపర్గా ఉంటుంది. నేను చేసిన విధంగా మీరు కానీ చేస్తే మాత్రం చూడండి, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎలాగుందో, మీకు కూడా ఎలా కుదిరిందో. సరేనా, చూసేద్దాం.
అందులోనే ఈ బిర్యానీ ఆకులు ఉంటాయి. ఆ బిర్యానీ ఆకులు కొన్ని బిర్యానీ ఆకులు అయితే కొద్దిగా దోరగా వేగినాక అయితే కొద్దిగా మేము కొద్దిగా కా గరం మసాలా గరం మసాలా అయితే కొద్దిగా వేసుకొని గరం మసాలా గరం మసాలా వేసుకున్నాక కొద్దిగా పసుపు, కారం, ఉప్పు అయితే వేసుకోవాలి. ఉప్పు వేసుకొని ఉప్పు తర్వాత వేసుకున్న బాధ లేదు. ఇప్పుడైతే గరం మసాలా, కారం, పసుపు అయితే మూడు కలిపేసి కొద్దిగా ఒక్క ఐదు సెక్ ఐదు నిమిషాలు అయితే వేయించుకోవాలి. అది కొద్దిగా ఒక్క ఐదు నిమిషాలు వేయించినాకైతే మేము కొత్తిమీర, పెరుగు అవి మొత్తం పట్టుకొని మిక్సీ జార్లో ఉంచుకున్నాం కదా పక్కన, ఆ మొత్తం కూడా ఇందులో వేసుకోవాలి. అది వేసి కొద్దిగా ఐదు నిమిషాలు కొద్దిగా ఉడకాలి. అదైతే మిక్సీ జార్ పట్టుకొని ఉంచుకున్నాం కదా, మెత్తగా పట్టుకోవాలి. అల్లం మొత్తం కూడా పెరుగు, కొత్తిమీర, పుదీనాకైతే అవి మొత్తం మిక్సీ చేసినాక ఆ జ్యూస్ మాత్రం ఇందులో వేసుకోవాలి. అది వేసి బాగా కలిపేయాలి. ఎందుకంటే కారం ఉప్పు అనేది దానికి పట్టి బాగా ఆ పచ్చి వాసన అంతా వరకు పోయేంత వరకు అయితే ఉడకాలి బాగా. అది ఉడికినాక ఏం చేయాలో చూపిస్తాను. ఇలా చేసుకోండి, మళ్ళీ మళ్ళీ తినాలనిపించింది మీకైతే. ఎప్పుడు కోడిగుడ్లు కూర కర్రీ చేసుకోవాలన్నా కానీ ఇలా టమాటాలు లేకుండా సింపుల్గా ఉప్పు ఎప్పుడైనా వేసుకోవచ్చు. కాకపోతే నేను ఒక ఐదు నిమిషాలు ఆగి వేసుకున్నాను. ఎందుకంటే ఆ గుజ్జు వచ్చిద్ది కదా, దానికి అది పడితే సాల్ట్ వేస్తే కొద్దిగా బాగుండదు. కళ్ళుప్పు అయితే బాగా టేస్ట్ ఇచ్చిద్ది, దానికి బాగుంటుంది కూడా. అందుకోసం అయితే కళ్ళుప్పు అయితే నేను వేసుకున్నాను. ఇలా కానీ చేసుకుంటే వదలకుండా తింటారు మీరు. మళ్ళీ అయితే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపించింది. ఈ కోడిగుడ్లు ఉన్నాయి కదా, ఆ కోడిగుడ్లు అయితే నేను సన్నగా అయితే ముక్కలు చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. అడ్డంగా ముక్కలు చేసి పక్కన పెట్టేసుకున్నాను ఒక ప్లేట్లో అయితే. అవి అట్టాగుంటేనే బాగుంటాయి తినటానికి. అది బాగా ఉడికినాకైతే కావాలంటే మళ్ళీ కొన్ని వాటర్ వేసుకోవచ్చు, కావద్దు అనుకుంటే మానేయచ్చు.
కొద్దిగా అయితే నేనైతే మళ్ళీ కొద్దిగా పెరుగు అయితే వేస్తున్నాను. ఎందుకంటే ఎంత పెరుగు వేస్తే అంత టేస్ట్ అబ్బా ఆ కూర అయితే, ఆ కర్రీ అయితే సూపర్గా ఉంటుంది. మళ్ళీ ఇలా కానీ తీసుకుంటే మళ్ళీ పిల్లలు అయితే క్యారేజ్ అయితే వదలకుండా తింటారు. ఆ క్యారేజ్ బడికి పంపిస్తే మాత్రం చేసి పిల్లలు అయితే వదలకుండా తింటారు, వదలకుండా అయితే తింటారు. ఇలాగని చేసుకుంటే మళ్ళీ పెరుగు వేసుకొని బాగా కలిపేయాలి. ఎందుకంటే గడ్డలు గడ్డలు ఉంటే బాగుండదు. బాగా రెసిపీకి బాగా కలిసిపోవాలి దాంట్లో. అందుకోసం అవి కొద్దిగా మళ్ళీ ఉడికే ఒక ఐదు నిమిషాలు ఉడికినాక ఆ గుడ్లు తీసి అయితే అందులో కలిపేయాలి. ఎందుకంటే ఆ కారం పసుపు అనేది కారం పసుపు అనేది ముందే బాగా మగ్గి ఉంటుంది. ఎందుకంటే పచ్చి వాసన పోయిద్ది. ఈ గుడ్లు ఇప్పుడు వేస్తే మాత్రం సూపర్గా ఉంటుంది. ఇలాగని చేసుకుంటే ఇది కిచిడీ లాగా చేసుకొని ఇంట్లో కిచిడీకైనా అన్నం రైస్లో అయినా కానీ చపాతీలో అయినా కానీ ఇంకా బాగుంటుంది. చపాతీలో అయితే సూపర్గా ఉంటుంది. ఇంకా మేమైతే ప్రస్తుతానికి ఇప్పటికీ మేము రైసే వండుకున్నాం. చపాతీలో అయితే అదిరిపోయిద్ది. ఇలా అయితే మీరు చేసుకునేటట్టయితే ఇలా చేసుకోండి. మాకు నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి, ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎలాగుందో, మీకు కూడా ఎలా వచ్చిందో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి అబ్బా. ఇలాగని ట్రై చేస్తే బాగుంటుంది. లాస్ట్కి మళ్ళీ మిగిలిన గరం మసాలా, చికెన్ మసాలా పొడి కొద్దిగా వేసుకుంటే సూపర్గా ఉంటుంది. దానికి మించిన కూర ఉండదు. ఇలాగని చేసుకుంటే మీరు కొద్దిగా చికెన్ మసాలా పొడి వేసుకుంటే బాగుండదు. లాస్ట్కి కొద్ది కొత్తిమీర చిన్న చిన్న ముక్కలు చేసి పైన వేస్తే దానికి టేస్టే వేరబ్బా. స్మెల్ కానీ సూపర్గా వస్తూ ఉంటుంది. చపాతీ చేసుకొని తినండి ఎప్పుడైనా సరే మీరు. నేనైతే ఈసారి చేస్తే మనం చపాతీ చేస్తాను, ఎందుకంటే మధ్యాహ్నం కదా చపాతీ తినలేరని నేనైతే రైస్ వండేసాను. ఇదైతే ముక్కలు వేసాక ఒక ఐదు నిమిషాలు పది నిమిషాల దాకా అయితే కొద్దిగా మగ్గనివ్వాలి. ఎందుకంటే గుత్తగా ఉండాలంటే మాత్రం కొద్దిగా ఉడికిస్తే ఇంకా బాగుంటుంది. ఆ నూనె మొత్తం కూడా పైకి వచ్చినప్పుడు అయితే సూపర్గా ఉంటుంది. అప్పుడు ఉడికినట్టు మాకు ఆ ముక్కలకు కూడా ఆ రెసిపీ అనేది బాగా పట్టిద్ది. కారం పసుపు అయినా కానీ ఆ గుజ్జు అనేది బాగా పట్టిద్ది. బాక్సులో వేస్తే మాత్రం పిల్లలు వదలకుండా తింటారు. మేమైతే మా అబ్బాయికి అదే స్కూల్కి పంపిస్తున్నాను. కొత్తిమీర చిమ్మేసాను, సూపర్గా ఉంది. ఇలా ఎట్టాగంటాడో తెలియదు మా అబ్బాయి అయితే ఇంటికి రాగానే అమ్మ సూపర్ అంటాడు.
బాగుందా బిర్యానీ? ఏ లడ్డుగాడు ఉట్టన్నం వేసి నేను పప్పు వేసి ఇస్తే వద్దని అక్కడ పడేసాడు, నేనే తిన్నా. ఇంకా అది బిర్యానీ తేంగానే వాళ్ళ నాన్న ఈ అన్నం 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 అంటున్నాడు, ఎగురుతున్నాడు ఒక్కడే దమ్మున. ఇప్పుడు బిర్యానీ తెచ్చినాక ప్లేట్లో వేస్తే ఇప్పుడు తింటున్నాడు వాడు. ఇందాక దాకా తిను తినరా అంటే తినలా. వాళ్ళ అన్నయ్య కూడా ఇప్పుడు బాగుందా? పాపం వారానికి ఒక్కసారే కదా వీళ్ళు. అది కాకుండా మటన్ చికెన్ తెస్తానంటే ఏ తినరు. మటన్ అయితే వీడు అస్సలు తినడు, నాకు వద్దుమా అంటాడు. ఇంకా మానేసైనా ఉంటాడు కానీ అన్నం తినకుండా ఏదో పచ్చడి వేసుకొని తింటాడు కానీ మాంసం తినడు. మటన్ అయితే ఇటు ఏది వేసినా తింటాడులే కానీ కాకపోతే ముక్కలు తినడు. వాడికి అంటీరా ఒక ముక్క అంట, ఇప్పుడు తినడు. అది కూడా తీసుకుంటాడు కానీ అదు ఏదో ఒకటి చేద్దామని తీసుకుంటాడు, ఏం చేస్తాడో వాడికే తెలియదు. ఈ ప్యాకెట్లు మాకిచ్చి విష్ణు అయితే ఇంకా బయట కూర్చున్నాడు మాట్లాడుతా. అయితే ఇంక వచ్చినాక ఇద్దరం తిందాంలే, వీళ్ళకి ముందు కడుపు నిండా తినిపి తర్వాత మేము తిందామన్నాడు. సరేలే విష్ణు అన్న. ఎప్పుడు కలిసి తినేవాళ్ళు అందరం. బిర్యానీ తెచ్చాకలా ఎగురుతా తింటున్నాడు లడ్డు. ఉట్టన్నం వేస్తే వద్దని నాకు ఇచ్చాడు, ఇంక పో అంటున్నాడు నాకు.